అష్టావక్రుడు, the great అష్టావక్రుడు, that is అష్టావక్రుడు. అష్టావక్రుడు కథలో అతని తండ్రి ఏకపాదుడు, తల్లి సుజాత. తల్లి గర్భంలో ఉన్నప్పుడు అష్టావక్రుడు తన తండ్రి వేదపారాయణాన్ని కడుపులో నుండి సరిదిద్దాడు. తన తండ్రి కోపంతో తన బిడ్డ 8 వైకల్యాలతో పుడతాడని శపించాడు. అందుకే అతనికి అష్టావక్రుడు అని పేరు వచ్చింది. అతని మహాజ్ఞానం మరియు జనక మహారాజుతో అతని సంబంధం ముఖ్యమైనది. కథా సారాంశం. జననం. అష్టావక్రుడికి ఏకపాదుడు మరియు సుజాతలు తల్లిదండ్రులు. శాపం. గర్భంలో ఉండగా అష్టావక్రుడు తన తండ్రి వేద పఠనాన్ని సరిదిద్దాడు. దానితో కోపించిన తండ్రి 8 వైకల్యాలతో పుట్టమని శపించాడు. అష్టావక్రుడు అంటే సంస్కృతంలో 8 వంపులు కలిగిన వాడని అర్థం. అతని శరీరంలో 8 అవయవాలు వంకరగా ఉండేవి. గొప్ప జ్ఞాని. గర్భంలో ఉన్నప్పుడే వేదాలు నేర్చుకున్న మహాజ్ఞాని. అతడు జనక మహారాజుకు, యజ్ఞవల్కుడికి గురువు. ముఖ్య సంఘటన. అష్టావక్రుడు తన తండ్రిని ఒకసారి అవమానించినందుకు అతని శిష్యులు అతనిని నదిలో స్నానం చేసి తన రూపాన్ని సరిచేసుకునేలా సలహా ఇచ్చారు. ఆ నదిలో స్నానం చేసిన తర్వాత అతను అందంగా మారాడు. మరణం.
అష్టావక్రుడి మరణం. శ్రీకృష్ణుడు స్వయంగా అంత్యక్రియలు చేసినట్లు చెప్పబడింది. ఇది అతని గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.